సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. స్వార్థము త్యజించి సర్వజీవుల ఉద్ధరణమునకు కృషి చేయుము. జీవించినంతకాలము నిన్ను నీవు ఉద్ధరించుకొనుటకు పరమాత్మను ఆరాధించుచున్నావు. చిట్ట చివరి వరకును ఈ లోకములో ఐహికములు బాగుండుట కొరకు, నీ యొక్క నీవారి యొక్క ఆయురారోగ్య సుఖముల కొరకు, మరియును పరలోకమునకు ఏగిన తర్వాత నీ ఆత్మరక్షణము కొరకును, మరియును నీకు విచారణానంతరము తిరిగి మనుష్య జన్మ కొరకును పరమాత్మను ఆరాధించుచున్నావు. చిట్ట చివరి క్షణము వరకు నేను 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 మరియు నావారు నావారు నావారు, ఇదియే కదా నీ తపన. ఇట్టి జీవుడు పరలోకమునకు వచ్చినప్పుడు స్వామి నిష్పక్షపాతముగా వాని సత్కర్మలకు దుష్కర్మలను విలువ కట్టి ఎట్టి అన్యాయము జరగకుండా ధర్మశాస్త్ర ప్రకారము వాని ఫలములు వానికి అందునట్లు చేయును. ఇందులో నీకు పరమాత్మ సాయము అణుమాత్రము ఉండదు. ఆయనను ఆరాధించిన దానికి న్యాయమైన విలువ కట్టి ఆ ఫలమును నీకు అందునట్లు చేయును. కానీ నీవు ఈ జీవితము ముగియు లోపల నాకు నావారికి అను స్వార్థము త్యజించి సర్వజీవుల ఉద్ధరణమునకు కృషి చేయుచుండుము. అట్టి జీవునకు పైలోకమున విచారణ ఎట్లుండునో తెలియునా? ఈ రహస్యము చెప్పినచో నీకు పరమాశ్చర్యము కలుగును. చెప్పుచున్నాను వినుము. అట్టి జీవునకు పైలోకమున అసలు విచారణయే జరగదు. అట్టి జీవుని దేవతలు పుష్పక విమానమున ఆసీనుని చేసి సాదరముగా సకల మర్యాద లాంఛనములతో దత్తలోకమునకు తీసుకొని వత్తురు.
అదే సత్యలోకము లేక బ్రహ్మలోకము. అచ్చట బ్రహ్మదత్తుడు పద్మాసనమున ఆసీనుడై ఉండును. అప్పుడు ఆ బ్రహ్మదత్తుడు త్రిముఖ షడ్భుజ రూపముతో దివ్యమంగళ విగ్రహుడై సాక్షాత్కరించును. అప్పుడు ఆయన నిన్ను తన అంకము మీద కూర్చుండబెట్టుకుని ముద్దాడి లాలించుచుండ సర్వదేవతలు నిన్ను స్తుతింతురు. నీవు మరల భూలోకమున మనుష్య జన్మనెత్తి ఆయన యొక్క అవతారము యొక్క సన్నిధిలో ఉందువు. నీకు ఎప్పటికీ విచారణ లేదు. నీలో ఉన్న స్వార్థము నశించగనే నీ యొక్క సర్వ కర్మఫలములు నశించినట్లే. కర్మఫలములు నశించినవే అనగా అత్యంత సూక్ష్మ స్వరూపమున ఉన్నందున అవి లేనట్లే గదా. జ్ఞానాగ్ని సర్వకర్మాణి భస్మ సాత్కురుతేర్జున సర్వం జ్ఞానప్లవేనైవ వృజినం సంతరిష్యసి జ్ఞాని త్వాత్మైవ మే మతం. ఈ గీతాశ్లోకములలో జ్ఞాన శబ్దమునకు అర్థము గురుస్వరూపుడైన దత్తుడే అని అర్థము. చాలా ఎక్కువ జ్ఞానమున్న వానిని జ్ఞాని అని పిలుచుటకు బదులు జ్ఞానము అని పిలువవచ్చును. ఇది వ్యాకరణ శాస్త్ర సమ్మతము. ఈ శ్లోకమునకు తాత్పర్యము, దత్తుడను అగ్నిని చేరుట వలన నీ సర్వకర్మ ఫలములు భస్మమగుచున్నవి అనియు, దత్తుడను పడవను ఆశ్రయించినచో సర్వ పాపములను దాటవచ్చుననియు, దత్తుని ఆశ్రయించినవాడు దత్తునితో సమానముగా దేవతలచే చూడబడును అని అర్థము. దత్తుని ఆశ్రయించుట అనగానేమి? అయితే దత్తుని ఆశ్రయించుట అనగానేమి? దత్తుని పటమును ఇంటిలో పెట్టుకుని అర్చించుటయా? కాదు, కాదు. అది కేవలము ప్రారంభావస్థ. దత్తుడనగా దానము, స్వార్థరహితమైన త్యాగము. స్వార్థమును దహనము చేసుకుని నిరంతరము త్యాగబుద్ధితో ఇతర జీవులను ఆధ్యాత్మికముగా ఉద్ధరించుటయే దత్తుని ఆశ్రయించుట. అట్టివాడే సత్యమైన దత్తతత్వమును తెలిసినవాడు, దత్తసేవకుడు. అట్టి దత్తసేవకునకు ఈ లోకమున కూడా ఆయురారోగ్య ధనాది సకలైశ్వర్యములను దేవతలు ఒకరికొకరు పోటీ పడుచు ఇది గ్రహించుము, ఇది గ్రహించమని అర్థించుచు దత్తసేవకునకు ఇచ్చెదరు. కావుననే దత్తుడు అట్టి జీవుని విషయమున భోగమోక్షప్రదుడగును.
కానీ వాని దృష్టి వాటి మీద ఉండదు. అతడు జీవులందరికీ దత్తతత్వమును బోధించి జ్ఞాన దరిద్రులకు జ్ఞానప్రదానము చేయవలయునని ఆరాటపడుచుండును. అట్లే సర్వజీవులకు దత్త భజనలను వినిపించి దత్తభక్తిని పెంచి అందరినీ దత్తభక్తులుగా రూపొందించి తరింపచేయవలయునని అహర్నిశము శ్రమించుచుండును. జ్ఞానము భక్తి అను రెండు రెక్కలు పూర్తిగా బలముగా ఏర్పడినచో ఏ జీవుడైనను దత్తలోకము వరకు ఎగిరి దత్తుని చేరగలడు. అట్టి జీవుడే గరుత్మంతుని స్వరూపమున ఉన్నాడు. మరణానంతరము గరుడ పురాణమును చెప్పుటలో అర్థము ఇదే. కావున జీవితకాలమున ప్రతి జీవుడును క్షణక్షణము జ్ఞానమును భక్తిని పెంచుకొనవలయును. పొందిన దానిని ఇతరులకు దానము చేయవలయును. దానము చేయుట వలన ధనము తగ్గునే కాని దానము చేత జ్ఞాన భక్తులు వృద్ధి చెందును. కనీసము నీ స్వార్థము కొరకైనను, అనగా నీ జ్ఞాన భక్తులను పెంచుకొనుటకైనను జ్ఞానదానము భక్తిదానము చేయుము. జ్ఞాన భక్తిదానములు ధనదానము కన్నా శ్రేష్టములు. ఈనాడు నా కన్ను పోయినను పర్వాలేదు, ఎదుటివాని కంటికి మాత్రము చూపు రాకూడదు అను పద్ధతిలో ఈర్ష్య, ద్వేషము, మాత్సర్యములతో జీవులు కొట్టుకొనుచున్నారు. సత్సంగములోను భజన చేయుటలోను చుప్పనాతితనము, రాజకీయము కనిపించుచున్నది. ధనమును దానము చేసినప్పుడు నీ ధనము తగ్గిపోవును. కావున బాగుగా ఆలోచించి విమర్శించి అర్హులైన వానికే దానము చేయుము. అజ్ఞానికి జ్ఞానదానము చేసినప్పుడు వాడు వినకపోయినను నీ జ్ఞానము వ్యర్థము కాలేదు. ఏలననగా నీ జ్ఞానము గట్టిపడినది. అట్లే భజన పాటలు పాడినప్పుడు ఎదుటివారు వాటిలో రమించకపోయినను నీలో భక్తి వృద్ధి చెందినది. కావున అనర్హునకు జ్ఞానభక్తి దానము చేసినను అది వాని విషయమున వ్యర్థమైనను నీ విషయమున లాభమే అగుచున్నది. కానీ ధనదానము అట్లు కాదు. అపాత్రునకు ధనమునిచ్చినప్పుడు నీ ధనము కొంత తగ్గుచున్నది. అది అంత మాత్రమున ఆగదు. దాని వలన పాపము వచ్చి నీ మిగిలిన ధనము కూడా పోయి దరిద్రుడవగుదువు. అపాత్రునకు అన్నము పెట్టినప్పుడు వాడు దుర్మార్గమును మనస్సులో ఆలోచించినను వాని ఆలోచనకు నీ అన్నశక్తి కారణము కావున నీకును పాపము అంటుచున్నది. ఇక నీ అన్నశక్తితో వాడు దుర్మార్గమును చేసినప్పుడు నీకు పాపము బాగుగా అంటుకొనునని వేరే చెప్పవలైనా? కానీ ఈ విషయమును ఎవ్వరునూ పట్టించుకొనుటలేదు. గుడిలోనికి పోయి గంటసేపు కోరికలను కోరుదురు. బయటకు వచ్చినప్పుడు శరవేగముతో బిచ్చగాండ్లకు తలా 10 పైసలు పారవేసి పరుగెత్తుదురు. వారిలో పని చేయగలవారు ఎందరో ఉన్నారు. అట్లు పని చేయగల వారిలో దుర్మార్గులునూ ఉన్నారు. ఈరోజు అన్నదానము చేసినామని ఢక్కా వాయించి చెప్పుకొందురు. కానీ భోజనమునకు వచ్చిన వారు ఎవరు? సంపన్నులకు బంధువులు, మిత్రులే కదా. ఇది అన్నదానమా? ఇది ఒక వ్యాపారము. ఈరోజు మనము వారింటికి పోయినాము కాన మరలా మనము వారిని పిలిచెదము. ఇది ఇచ్చుట పుచ్చుకొనుట అను వ్యాపారమే. అట్లే స్త్రీలు నోములు నోయినప్పుడు ముత్తైదువులకు ఫలములను దానము చేయుచున్నారు. మరల వారు నోము నోచినప్పుడు బదులుగా ఫలములను తీసుకొనుచున్నారు. కావున పేదవారికిని సద్భక్తులకును ఆర్జించుటకు అసక్తులైనప్పుడు అట్టి వారిని పాత్రులుగా ఎంచుకొనవలయును. శుభ్రముగా స్నానము చేసి పట్టు వస్త్రములు ధరించిన సంపన్నులకు కాదు దానము చేయవలసినది. ఆర్జించుటకు అసక్తులైన అనాథలైన పసిపిల్లలు, వృద్ధులు, రోగులు, వికలాంగులును దానార్హులు. అట్టి జీవుడు ఎచ్చట ఏ రోజు కనిపించినను వారి జీర్ణ వస్త్రములయందు రోగములందు అసహ్యము చూపక యథాశక్తి దానము చేయుము. అట్టి దానము చేసిన రోజే దత్త జయంతి అగును. ఆ ప్రదేశమే దత్తక్షేత్రమగును. అట్టి చోట దత్తుడు నిలచి నీయందు పరమ ప్రసన్నుడగుచున్నాడు. ఈ విధముగా ధనమును దానము చేయునప్పుడు ఎంతో విమర్శ అవసరము. సంవిదాదేయం అని శృతి, అనగా అన్నపాన వస్త్ర ధనాదులను దానము చేయుము. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.